హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. ప్రతి మహిళకు నెలకు 2500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 30,000 రూపాయలు మహాలక్ష్మి పథకం కింద జమ చేస్తారు. సో ఎవరెవరికి పథకం వర్తిస్తుంది, ఏ అర్హతలు ఉండాలి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుంచి మహాలక్ష్మి పథకానికి సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ తెలంగాణ ప్రభుత్వం ఒక భారీ శుభవార్తను తీసుకొచ్చింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో రాష్ట్ర ప్రభుత్వం మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ప్రతి అర్హత కలిగిన మహిళలకు సంవత్సరానికి మొత్తం 30,000 రూపాయలు అందించేందుకు నిర్ణయం తీసుకుంది. ఈ మొత్తం ఒకేసారి కాకుండా నెలకు 2500 రూపాయల చొప్పున నేరుగా మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేయనున్నారు. వాస్తవానికి ఈ పథకాన్ని నవంబర్ నెలలోనే ప్రారంభించాల్సి ఉండగా పంచాయతీ ఎన్నికల కారణంగా ఆలస్యం జరిగింది. ఇప్పుడు ఎన్నికల ప్రక్రియ దాదాపు పూర్తయ్యే దశలో ఉండడంతో ఈ పథకాన్ని మళ్ళీ అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఈ పథకం అన్ని కులాలకు చెందిన మహిళలకు వర్తిస్తుంది. అయితే వయసు 18 నుంచి 55 సంవత్సరాల మధ్య ఉండాలి. దరఖాస్తు చేసుకోవాలంటే Aadhaar card, ration card, bank account తప్పనిసరిగా ఉండాలి. మరియు ఆధార్తో బ్యాంక్ ఖాతా లింక్ అయి ఉండాలి. అలాగే రేషన్ కార్డు, ఈకేవీసీ పూర్తి చేసి ఉండాలి. పెన్షన్ పొందుతున్న మహిళలకు ఈ పథకం వర్తించదని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఎందుకంటే పెన్షన్ జీవితాంతం వచ్చే సహాయం కాగా ఈ పథకం వార్షిక ఆర్థిక సహాయంగా మాత్రమే అమలు చేయబడుతుంది. ఈ పథకానికి దరఖాస్తు చేసుకునే అవకాశం ఈ నెల చివరి వారంలో అంటే ఈ డిసెంబర్ 25వ తేదీ వచ్చేలోపు క్రిస్మస్ కానుకగా ప్రకటించే అవకాశం ఉంది. లేదా జనవరి మొదటి వారంలో అయినా ప్రకటించే అవకాశం ఉందని ప్రాథమిక సమాచారం. సో దరఖాస్తుల స్వీకరణ తరువాత ప్రభుత్వం పలు దశల్లో వెరిఫికేషన్ నిర్వహించి అర్హుల జాబితాను విడుదల చేస్తుంది. ఆ జాబితాలో పేరున్న మహిళల ఖాతాల్లోనే నెల నెల 2500 రూపాయల చొప్పున డబ్బులు జమ అవుతాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి మహిళ కూడా ముందుగానే అవసరమైన పత్రాలన్నీ సిద్ధంగా పెట్టుకొని ఈకేవీసీ, బ్యాంక్ లింకింగ్ వంటి అప్డేట్లు పూర్తి చేసుకోవడం చాలా అవసరం. ఈ విధంగా సిద్ధంగా ఉంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పథకం ద్వారా సంవత్సరానికి 30,000 రూపాయలు పొందే అవకాశం ఉంటుంది. మహిళలకు ఇది ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు. ఈ పథకానికి సంబంధించిన అధికారిక ప్రకటన త్వరలోనే రానుంది. అర్హుల జాబితా విడుదలైన తర్వాత మళ్ళీ పూర్తి వివరాలు మీకు అందిస్తా. ఇలాంటి తెలంగాణ ప్రభుత్వ పథకాలపై తాజా నమ్మకమైన సమాచారం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట గుర్తుపై నొక్కి అన్ని అప్డేట్స్ ముందుగానే తెలుసుకోండి. Thanks for watching.